7వ pasuram. కీసి కీశెన్ఱుం ఆనైయాచ్చాత్త కలందు పేశిన పేచ్చరరవం కేట్టిలియో పేయ్ ప్పెణ్ణే, కాసుం పిఱర్పుం కలకలప్ప కైపేర్తు, వాశ నఋంకుళ ఆయిచ్చియర్ మత్తినాల్ ఓశై పడుత్త త్తయిరరవం కేట్టిలైయో, నాయక పెణ్పిళ్ళాయ్ నారాయణన్ మూర్తి, కేశవనై పాడవుం నీ కేట్టే కిడత్తియో, దేశముడైయాయ్ తిరవేలోరెంబావాయ్. పైగా ఇలా చెబుతోంది, వ్రతాలు నియమాలు అనే జ్ఞానం లేని పక్షులే తెల్లవారుజామున మేలుకొని మాట్లాడుకుంటూ ఆకాశంలోకి ఎగిరిపోతున్నాయే. అంటే మనకు అజ్ఞానుల వలె గోచరిస్తున్న పక్షులు బ్రహ్మజ్ఞానులకు సంకేతాలు. వీరే బ్రాహ్మీ ముహూర్తంలో మేలుకొని బ్రహ్మ పదార్థాన్ని గురించి మాత్రమే ఆలోచించేవారు. అంటే భగవంతుని ఆరాధించే సమయం ఆసన్నమైనదని, భగవన్నామ చింతనే మనకు పరమ ఆహారమని ధ్వని రూపంగా చెప్పబడింది. అంటే పక్షులే తెల్లవారుజామున మేలుకుంటున్నాయంటే మరి మానవ మాత్రులం ఎప్పుడు మనం మేల్కాంచాలో తెలుసుకోవాలనే సంకేతం ఇందులో ఉంది. ఈనాటి పాసురంలో గోదాతల్లి భరద్వాజ పక్షుల ద్వారా అవి చేసే మధురధ్వనుల ద్వారా పొద్దు పొడుస్తున్నదని సూచిస్తూ భరద్వాజాదులు చేసే ఉపదేశాలను గుర్తెరిగి అజ్ఞానాన్ని రూపుమాపుకోమని చెబుతున్నది. భగవంతుని యందు ఆసక్తి కలగాలంటే శాస్త్ర విషయాలు తెలుసుకోవాల్సిందే కదా. వీటిని ఎరింగి భగవంతుడి యందు ప్రీతి కలగటానికి నిత్యకృత్యాలేవి ఆటంకాలు కావాలని మేలుకొని తలుపు తీసి మాతో వ్రతానికి చేయడానికి రమ్మనమని పిలుస్తోంది గోదాతల్లి ఈ పాసురంలో. ఆండాళ్ తిరువళుగళే శరణం.